మనోజ్ రోహిణీల గురించి గుండె పగిలే నిజాలను బయటపెట్టిన సురేంద్ర, షాక్లో ప్రభావతి, సత్యం, ఆనందంలో శృతి, బాలు, రవి, మీనా. ఇంతకు ఏం జరిగింది? అసలు మనోజ్ రోహిణీల గురించి గుండె పగిలే నిజం సురేంద్ర ఎలా బయటపెట్టాడు? అసలు సురేంద్రకు మనోజ్ రోహిణీల గురించి ఏ విషయం తెలుసు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే శోభ ఇక్కడ నగలిచ్చేసి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా సురేంద్రతో మాట్లాడుతూ ఉంటుంది. అక్కడ మన అమ్మాయి తప్ప ఎవరూ నగలు తీసుకొచ్చినట్టు లేరండి అని చెప్పాను, కానీ అక్కడ అందరిలోనూ మన అమ్మాయే గొప్పగా ఉంటుంది అని చెప్పనేసరికి అది కరెక్టే, కానీ ఎందుకో ప్రభావతి ఆ రోహిణి మలేషియా అంటూ చాలా గొప్పగా చెప్తుంది, కానీ తన మెడలో చిన్న గొలుసు కూడా లేదు, బంగారం అనేదే లేదు. మరి మలేషియాలో వాళ్ళ నాన్న జాబ్ చేసి బిజినెస్లు పెట్టి హోటల్స్ పెట్టినప్పుడు ఈ అమ్మాయి మెడలో చిన్న బంగారపు గొలుసు కూడా లేకపోవడం ఏంటి? పైగా ప్రభావతి గొప్పలు చెప్తుంది కానీ ఆ అమ్మాయి ఇప్పుడు ఎందుకులే ఆంటీ అంటూ టెన్షన్ పడుతూ ఉంది. ఆ అమ్మాయి వాలకం చూస్తుంటే నాకేదో తేడాగా అనిపించిందండి అని చెప్పాను, కానీ ఆ అమ్మాయి గురించి ఏం తేడాగా అనిపించిందని అనేసరికి ఏమో ప్రభావతియే గొప్పలు చెప్తుంది తప్ప ఆ అమ్మాయికి అంత సీను లేదని, వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడు అంటే ఎందుకో నాకు అబద్ధమని అనిపిస్తుంది అని చెప్పనేసరికి సరే ఎవరేం అబద్ధాలు చెప్తే మనకెందుకులే, మన అమ్మాయి గొప్పగా కనిపిస్తే చాలులే, అయినా అక్కడ ఆ మీనా కూడా ఉన్నట్టుంది కదా అని చెప్పాను, కానీ మీనాను తప్పు పట్టడం మంచిది కాదండి అని చెప్పనేసరికి ఏ ఎందుకు మంచిది కాదు అని చెప్పాను, కానీ అది ఆ బాలుగాడు పెళ్ళమే కదా అని చెప్పాను, కానీ బాలు మూర్ఖుడేమో కానీ మీనా అలాంటి మనిషి కాదు కదా, మన అమ్మాయిని మనం దూరం పెట్టాము, కానీ మన అమ్మాయి ప్రమాదంలో ఉందని మన అమ్మాయిని మనల్ని కలిపింది ఆ మీనాయే కదా, ఏమో మీనా అంటే నాకు సాఫ్ట్ కార్నరే ఉంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి మీనా గురించి గొప్పగా చెప్పింది, రోహిణి గురించి అనుమానంగా చెప్పింది, ఇదేదో మనకు పనికొచ్చేటట్టు ఉంది. కుటుంబంలో ఏదో రకంగా కలహాలు నింపాలి అంటే కుటుంబం అంతా కూడా బాధపడాలి, అక్కడ సత్యం కూడా బాధపడాలి అంటే ఏదో ఒకటి చెయ్యాల్సిందే అనుకుంటూ సురేంద్ర కాస్త ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇంకా అలా ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత అసలు ఈ రోహిణి గురించి ఎలా తెలుసుకోవాలి, ఎలా నిజాలు బయటికి రాబట్టాలి అని ఆలోచిస్తూ ఉండగా ఇంకప్పుడే తన పాత స్నేహితుడు ఒకడు సురేంద్రను కలవడానికి వస్తాడు. వచ్చేసరికి ఏంట్రా చాలా కాలమైంది వెళ్ళి మీ అమ్మగారి ఊర్లో ఆ పల్లెటూరులోనే ఉండిపోయావు, ఇక్కడికి వచ్చావు, జాబ్ చేసుకున్నావు, కొన్ని రోజులు నాతో పాటు ఉండి జాబ్ వదిలేసి మరీ వెళ్ళిపోయావు, అక్కడ అంతా బాగానే ఉందా అని చెప్పాను. కానీ అక్కడంతా బాగానే ఉంది, మా అమ్మగారు ఆరోగ్యం బాగా క్షీణించడంతో నేనే దగ్గరుండి పొలాలు అవి చూసుకోవాల్సి వచ్చింది అంటూ మాట్లాడుతూ ఉండగానే, అవునా పోనీలే ఇప్పుడు అంతా బాగానే ఉంది కదా, ఇంతకీ మీ పల్లెటూరు ఏదని చెప్పావు అనగానే పలానా ఊరని చెప్తాడు. అదే ఊరు ఈ రోహిణి వాళ్ళ ఊరు కూడా అదే ఊరు అవ్వడంతో అవునా సరే అయితే అంతా బాగానే ఉంది కదా, ఏంటి నీ కూతురికి పెళ్లి చేసావంట అని చెప్పాను. కానీ నేనెక్కడ చేశాను, నాకెంత అదృష్టం ఎక్కడ కలిగించిందిలే, ఆ సత్యం ఉన్నాడు కదా ఆ బస్ డ్రైవరు నీకు తెలుసు కదా అని చెప్పాను. కానీ అవును ఆ సత్యం కొడుకును కానీ ప్రేమించి పెళ్లి చేసుకుందా ఏంటి అని చెప్పనేసరికి అవును ఆ సత్యం కొడుకునే ప్రేమించి పెళ్లి చేసుకుంది అంటూ మాట్లాడుతుండగానే అవునా సర్లే పద అలా బయటికి వెళ్ళి బయట ఎక్కడైనా లంచ్ చేసి వద్దామని చెప్పాను. కానీ సరే సరే ఇంటికే వెళ్తాం కదా అని చెప్పనేసరికి ఇంటికెందుకు లేరా, మళ్ళీ చెల్లిని ఇప్పుడు ఇబ్బంది పెట్టాలి, మన ఇద్దరం అలా రెస్టారెంట్కి వెళ్ళి ఒక పెగ్గేసి సంతోషంగా మాట్లాడుకుని వద్దాము అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉండేసరికి ఒక చోట ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర కారులో వెళ్తూ ఉండగా ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆగుతారు. ఆగేసరికి పక్కన ఆటోలో రోహిణి కనిపిస్తుంది ఈ సురేంద్రకి. సురేంద్ర కనిపించేసరికి సురేంద్ర అలా చూస్తూ ఉంటాడు. ఏంట్రా ఆటోలో ఎవరున్నారు అంటూ చూసేసరికి అద్దం కాస్త దించడంతో ఆ ఆటోలో కనిపిస్తుంది రోహిణి కాస్త. ఆ అమ్మాయి మా అమ్మాయి తోటికోడలు, వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడంట గొప్పగా చెప్తుంటే నా భార్య ఎందుకో అనుమానంగా ఏదో చెప్తుంది, నిజంగానే వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడా అని చూస్తున్నానని చెప్పాను. కానీ ఆ అమ్మాయి రోహిణియా, ఆ అమ్మాయి పేరు కళ్యాణి కదా అని చెప్పాను. కానీ ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావో, చచ్చచ్చ ఆ అమ్మాయి నాకు బాగా తెలుసు, వాళ్ళ అమ్మ కూడా తెలుసు, వాళ్ళమ్మ సుగుణమ్మ అని చెప్పనేసరికి నీకు వాళ్ళు ఎలా తెలుసు అనగానే ఆవిడికి ఏమన్నా కొద్దో గొప్ప డబ్బు కావాలితే నా దగ్గరికే వస్తుంది, ఆ అమ్మాయి పేరు కళ్యాణి అని చెప్పాను. కానీ లేదురా తన పేరు రోహిణి అని చెప్పనేసరికి లేదు కళ్యాణి అని చెప్పాను. కానీ సరే తనను రోహిణి అని కాకుండా కళ్యాణి అని పిలు, ఒక్కసారిగా తను టెన్షన్ పడుతుందో లేదో నువ్వే గమనించు అని చెప్పనేసరికి సరే అయితేనని ఇంకా పక్కన కారులోనే కదా ఉన్నారు, కళ్యాణి అని పిలవడంతో ఒక్కసారిగా టెన్షన్ పడుతూ చూస్తుంది. ఇక్కడెవరు నన్ను కళ్యాణి అని పిలుస్తున్నారు అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. వీళ్ళు మాత్రం గ్లాస్ పైకెత్తేసి ఉండడంతో ఎవరు పిలిచారనేది కనిపించదు, ఎందుకంటే పిలిచి గ్లాస్ పైకి పెట్టేస్తాడు సురేంద్ర అయితే. చూసావా తన పేరు కళ్యాణి కాబట్టే అంత టెన్షన్ పడుతూ తిరిగింది, నీ పేరు కాని పేరుతో నిన్ను పిలిస్తే నువ్వు అసలు పలుకుతావా, టెన్షన్ ఫీల్ అవుతావా, అసలు నువ్వు రెస్పాండ్ అవుతావా? తన పేరు కళ్యాణియే, అయినా తను మీ అమ్మాయి తోటికోళ్ళేంటి తన భర్త ఆల్రెడీ చనిపోయాడు కదా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పనేసరికి, నిజంరా బాబు, ఆ అమ్మాయికి ఎప్పుడో చిన్నప్పుడే వాళ్ళ అమ్మ పెళ్లి చేసేసింది. ఆ అమ్మాయికి ఒక 9 సంవత్సరాలు 8 సంవత్సరాలు కొడుకు కూడా ఉన్నాడు. అప్పుడప్పుడు వాళ్ళమ్మ డబ్బుల కోసం వచ్చినప్పుడు ఆ బాబును కూడా తీసుకొస్తుంది. వాళ్ళ అమ్మాయి బ్యూటీ పార్లర్ ఏదో పెట్టుకుంది రాజమండ్రిలో అని చెప్పిందే కానీ ఎప్పుడు నేను ఏమి పలకరించి మాట్లాడింది లేదులే, ఎప్పుడైనా కనిపిస్తూ ఉంటుంది అంతే. ఏమోరా బాబు, నువ్వు నాకు చెప్తే అస్సలు నమ్మబుద్ధి కావట్లేదు అని చెప్పనేసరికి, సరే ఆ అమ్మాయి ఖచ్చితంగా మా ఊరమ్మాయే, నువ్వు నమ్మినా నమ్మకపోయినా అని చెప్పనేసరికి సర్లే అని చెప్పి ఇంక ఇద్దరు కూడా ఒక రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేసి వస్తూ ఉంటారు. వస్తూ ఉండేసరికి వీళ్ళ అదృష్టానికి తగ్గట్టు వాళ్ళ దురదృష్టానికి తగ్గట్టు మనోజు ఒక పార్కులోకి వెళ్ళడం చూస్తాడు సురేంద్ర. అమ్మాయి ఏమో అలా ఆటోలో తిరుగుతుంది, వీడేమో పార్కులోకి వెళ్తున్నాడు. అయినా వీడెక్కడో షోరూంలో ఎక్కడో 1,00,000 రూపాయల జీతానికి పనిచేస్తున్నాడంట, కానీ వీడేంటి పార్కులోకి వెళ్తున్నాడు అనుకుంటూనే ఇద్దరు కూడా సరేరా పార్కులోకి వెళ్ళి అలా తిరుగుదాం కొంతసేపు, ఎలాగా లంచ్ అయిపోయింది కదా అనగానే మిట్ట మధ్యాహ్నం పార్క్ ఏంట్రా అని చెప్పనేసరికి వెళ్దాంరా ఏముంది సరదాగా కాలక్షేపం కోసం చెట్లు గాలి అది పీల్చుకుందామని వెళ్తారు. వెళ్ళేసరికి అక్కడ కాస్త ఒక పెద్ద ఆయన కనిపిస్తాడు. కనిపించేసరికి ఏంటి సురేంద్ర బాగున్నావా అని చెప్పి అడుగుతాడు. ఆయన ఇంతకుముందు సురేంద్ర వాళ్ళ ఆఫీస్లో రిటైర్ అయిపోయిన అతను, అంటే ఈయన సీనియర్ అనమాట. కనిపించేసరికి బాగున్నాను సార్, మీరెలా ఉన్నారు, మీ ఆరోగ్యం అంతా బాగుందా అంటూ సురేంద్ర పలకరించేసరికి బాగానే ఉందిలే అంటూ మాట్లాడుతుండగానే అక్కడ చాలామంది ఒక చోట కూర్చుని మధ్యలో ఫైల్స్ పెట్టుకుని కాలక్షేపం చేస్తూ నవ్వుకుంటూ ఉంటారు. ఎవరు వాళ్ళంతా అంటూ తెలియనట్టు సురేంద్ర అడుగుతాడు ఆ వాళ్ళ పై బాస్ని. అడిగేసరికి వాళ్ళ నేను చూస్తూనే ఉన్నాను, నాకు ఈ మధ్య రిటైర్ అయిపోయిన తర్వాత ఇంటి దగ్గర కూర్చుని బోర్ కొట్టేసరికి భోజనం చేసి మా ఇల్లు ఈ పక్కనే కదా వచ్చి పార్క్లో తిరుగుతూ ఉంటాను, వాకింగ్లా ఉంటుందని, ఈ వయసులో ఆరోగ్యం కూడా మా ముఖ్యమే కదా అని చెప్పనేసరికి అవునవును ఇంతకీ వాళ్ళెవరో చెప్పలేదు అని చెప్పనేసరికి వాళ్ళు ఉద్యోగాలు చేయకుండా ఇళ్ళ కాడ మాత్రం ఉద్యోగాలు చేస్తున్నట్టు టక్ చేసుకుని వచ్చారు చూసావా, అందరూ ఆ ఫైల్స్ పట్టుకుని కూర్చుంటారు, ఎవరికి బెంచీలు వాళ్ళు ఉన్నాయిరా, వెళ్ళి మధ్యాహ్నం భోజనం చేస్తారు, పడుకుంటారు, సాయంత్రం 5 గంటలకు అలా గంట కొట్టడంతో పాటు అందరూ వెళ్ళిపోతారు, ఏదో జాబ్కి వచ్చినట్టు ఇక్కడ ఏదో జాబ్ చేస్తున్నట్టు. ఇంటి దగ్గర మరి ఎలా మేనేజ్ చేస్తున్నారో తెలియదు కానీ ఇంట్లో ఇక్కడ మాత్రం చేసే పని అదే అని చెప్పనేసరికి అవునా సరే అయితే మీరు బాగానే ఉన్నారు కదా అనగానే బాగానే ఉన్నాను సురేంద్ర, జాగ్రత్త, అమ్మాయి ఎలా ఉంది, అమ్మాయి బాగానే ఉంది అని చెప్పనేసరికి సరేనని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తన ఫ్రెండ్ని కాస్త బస్ ఎక్కించేసి వాళ్ళ ఊరు పంపేశాక నేరుగా సురేంద్ర ఎటూ వెళ్లకుండా సత్యం వాళ్ళ ఇంటికి వచ్చేస్తాడు. ఎప్పుడూ లేంది సురేంద్ర రావడంతో ప్రభావతికి కాళ్ళు చేతులాడవు. అన్నయ్య గారు, అన్నయ్య గారు మీరు వచ్చారా, రండి రండి కూర్చోండి కూర్చోండి అనగానే, మీ మర్యాదల కోసం రాలేదు కానీ నా కూతుర్ని ఇంటికి ఇచ్చినందుకు మొదట బాధపడినా ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నీకున్న ముగ్గురు కోడల్లో నా కూతురే కోటీశ్వరరాలని నాకు అర్థమైంది కాబట్టి అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నారు అన్నయ్య గారు, రావడం రావడంతో కోటీశ్వరరాలని అంటున్నారేంటి? మీ అమ్మాయి ఒక్కతే ఏం కాదు, మా కోడలు పెద్ద కోడలు రోహిణి వాళ్ళ నాన్న కూడా మలేషియాలో బోల్డ్ వ్యాపారాలు ఉన్నాయి, హోటల్స్ అన్నీ చాలా ఉన్నాయి అని చెప్పి మాట్లాడుతూ ఉండేసరికి ఎవరితో ఇలా చెప్తుంది అనుకుంటూ సత్యం వస్తాడు. సత్యం వెనకాల అందరూ ఒకరి తర్వాత ఒకరు వస్తూనే ఉంటారు. అలా వచ్చేసరికి, ఏంటి మీ రోహిణి వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడా అనేసరికి, అవును. ఏ రోహిణి సైలెంట్గా ఉంటావేంటి, చెప్పు మీ నాన్న మలేషియాలో ఎక్కడుంటాడు, మీ హోటల్స్ పేర్లేంటి చెప్పు, మీ నాన్న అక్కడ ఏం బిజినెస్ చేస్తాడు చెప్పు అనగానే, చెప్పమ్మా చెప్పు, మీ నాన్న ఎన్ని సంవత్సరాల క్రితం చనిపోయాడో చెప్పు, మీకు అమ్మ ఉందా లేదా, వాళ్ళమ్మ చిన్నప్పుడే చనిపోయింది అని చెప్పనేసరికి, ఉన్నది అమ్మ మాత్రమే, వాళ్ళ నాన్న ఎప్పుడో చిన్నప్పుడు చనిపోయాడు. నీకు మరొక విషయం చెప్పనా ప్రభావతి అని చెప్పనేసరికి, చెప్పండి అన్నయ్య గారు అని చెప్పనగానే, నీకు మరొక విషయం ఏంటంటే తనకు ఆల్రెడీ తల్లి మాత్రమే ఉంది, తండ్రి మలేషియాలో ఉన్నాడని చెప్పిందంతా అబద్ధం. నీకు మరొక షాకింగ్ న్యూస్ ఏంటంటే మీ అమ్మాయి మీ కోడలు రోహిణికి ఆల్రెడీ ఇంతకు ముందే పెళ్లి జరిగింది, 9 సంవత్సరాల కొడుకు కూడా ఉన్నాడు, వాళ్ళది ఎక్కడో కాదు మా ఫ్రెండ్ వాళ్ళ ఊరు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. అని షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండగానే, ఏం మాట్లాడుతున్నారు అన్నయ్య గారు అని చెప్పాను కానీ సత్యం ఏం మాట్లాడు, సైలెంట్గా ఉంటాడు. ఎందుకంటే అక్కడ మాట్లాడినా గొడవ కిందే ఉంటుంది కదా, సైలెంట్గానే అలా చూస్తూ ఉంటాడు. ప్రభావతి ఏం మాట్లాడుతూ ఉంటుంది, నాకు అబద్ధం చెప్పవలసిన అవసరం లేదు, మీ కోడలు ఎదురుగుండానే కదా ఉంది, మీ కోడల్ని అడగండి, నేను చెప్పిందంతా అబద్ధమని, తనకు తండ్రే ఉన్నాడని మలేషియాలో ఉన్నాడనేదంతా నిజమని చెప్పమాను అని చెప్పనేసరికి ఇంకా నీళ్లు నములుతూ ఉంటుంది రోహిణి కాస్త. ఏంటమ్మా రోహిణి సైలెంట్గా ఉన్నావేంటి, ఆయన అడిగిన దానికి సమాధానం చెప్పు, మీ నాన్న మలేషియాలోనే బిజినెస్లు చేస్తూ ఉంటాడు కదా, పైగా నీకు పెళ్ళయిందని అంటున్నారు అని చెప్పాను కానీ రోహిణి అంటే తను నిజం చెప్పట్లేదేమో, కళ్యాణి అని పిలిచి చూడండి అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా ప్రభావతి ఆ కళ్యాణి పేరు విని షాక్ అవుతుంది. కళ్యాణియా అని చెప్పాను కానీ ఆ అమ్మాయి అసలు పేరు కళ్యాణియే కదా అంటూ మాట్లాడడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. అంటే ఈయనకి నా గురించి మొత్తం తెలిసిపోయిందనమాట అనుకుంటూ ఉండగానే, ఏంటి డాడీ ఏం మాట్లాడుతున్నారు, రోహిణి పేరు కళ్యాణి అంటారేంటి అని చెప్పాను కానీ, నీకు తెలియని విషయం ఏంటంటే శృతి, ఈ అమ్మాయి పెద్ద మోసగత్తె. ఎందుకంటే ఈ ఇంటికి అబద్ధాలు చెప్పి కోడలుగా వచ్చింది కాబట్టి. ఈ అమ్మాయి వాళ్ళ నాన్న మలేషియాలో బిజినెస్లు చేస్తున్నాడని చెప్పింది. అదంతా అబద్ధం. తనకు అసలు తండ్రే లేడు, తల్లి మాత్రమే ఉంది. అది ఎక్కడ ఉంది? పల్లెటూరులో ఉంది. మరొక షాకింగ్ న్యూస్ చెప్పనా? మీ మనోజ్ ఎక్కడో 1,00,000 రూపాయలకి జాబ్ చేస్తున్నాడని చెప్పి గొప్పలు చెప్తున్నావు కదా సత్యం. నీ కొడుకు పార్కులో కాలక్షేపం చేస్తున్నాడు. రోజు ఉదయం టైంకి వెళ్ళిపోవడం, మధ్యాహ్నం పెట్టిన క్యారేజీ తినడం, సాయంత్రం 5 అయ్యేటప్పటికి ఇంటికి రావడం. గత కొన్ని నెలలుగా నీ కొడుకు చేసే కాలక్షేపం ఇదే. నా కూతురు ఈ ఇంటికి వచ్చినందుకు చాలా బాధపడ్డాను. కానీ నా కూతురు అల్లుడు మాత్రమే ఈ ఇంట్లో ప్రయోజకులని తెలిసి గర్వపడుతున్నాను అంటూ సురేంద్ర కాస్త నిప్పెలిగించి వెళ్ళిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు ప్రభా, ఆయన చెప్పిందంతా నిజమేనా అని చెప్పాను. కానీ నాకు తెలియదండి, రోహిణి చెప్పిందే చెప్పాను అనగానే, ఏంట్రా మనోజ్ నువ్వు పార్కులో కాలక్షేపం చేస్తున్నావా అంటూ మాట్లాడేసరికి అది నాన్న అంటూ మాట్లాడడంతో రోహిణినేమో ప్రభావతి కొడుతుంది, ఇటు మనోజ్నైతే సత్యం కొడతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే నిజాలన్నీ బయట పడాలి అని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.